హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో 4 రకాల స్నాక్స్ చూపిస్తున్నానండి. పిల్లలకు ఎంతో ఇష్టమైన ఈ స్నాక్ రెసిపీస్ చాలా బాగుంటాయి. అలాగే స్టోరబుల్ చేసుకునే రెసిపీస్ కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో హెల్దీగా చేసుకునే స్నాక్స్ అండి. వీటిని ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి నేను ఇక్కడ గోధుమ పిండితో హెల్దీగా చేస్తున్నాను కాబట్టి 1.5 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండి, గోధుమ పిండి హాఫ్ హాఫ్గా కూడా తీసుకోవచ్చండి. నేను హెల్దీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి తీసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మరీ పిండికి సరిపోయేంత వేయొద్దు, కొంచెం తక్కువే వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొంచెం వాము కూడా ఇలా నలుపుకొని వేసుకోవాలి. సాల్ట్ కూడా ఎందుకు తక్కువ వేసుకున్నాం అనేది నేను తర్వాత చెప్తానండి. అలాగే మెయిన్ ఇందులోకి కసూరి మేతి అండి. 1 టీ స్పూన్ కసూరి మేతిని ఇలా క్రష్ చేసి వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కసూరి మేతి కనుక లేదనుకోండి, దాని ప్లేస్లో కరివేపాకును కూడా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని స్పూన్తో కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేదనుకోండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. పిండికి బాగా పట్టించాలన్నమాట నెయ్యిని. ఇలా బాగా కలుపుకున్నాక మనకు మాయిశ్చర్ సరిపోయిందా లేదా కూడా చూసుకోవాలండి. మనం ఇలా ముద్ద కడితే వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. ఒకవేళ మీకు గనక రాలేదనుకోండి, కొంచెం నెయ్యిని ఇంకొక టీ స్పూన్ యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా తడపొద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా తడుపుకున్న పిండిని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక 15 నిమిషాల పాటు పిండిని సెట్ అవ్వనిద్దాం. నెక్స్ట్ ఈ పిండి సెట్ అయ్యేలోపు దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లోకి కొద్దిగా కారం, అలాగే కొద్దిగా సాల్ట్, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆమ్చూర్ పౌడర్ అండి. ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. లేదు అంటే మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అదైనా వేసుకోవచ్చు. అది కూడా లేదు అంటే కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కలిపి కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అందుకే సాల్ట్ అనేది నేను పిండిలో కొంచెం తక్కువ వేసుకోవాలని చెప్పాను, దీంట్లో కలుపుకుంటాం కాబట్టి. ఇప్పుడు మసాలా కూడా రెడీ అయిపోయింది కదా, దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఒక 15 నిమిషాల తర్వాత చూడండి, పిండి పూర్తిగా నానిపోయి ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసుకున్నాక నెక్స్ట్ దీన్ని మొత్తం పిండిలోంచి నేను ఇక్కడ ఆఫ్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. మొత్తం ఒకేసారి చేయకుండా ఇలా సగంగా తీసుకొని ఒక ముద్దను ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేతిలో పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. కొద్దిగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనేది స్నాక్స్ చూపిస్తాను చూడండి. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి అలాగే ఒక కత్తెర తీసుకోవాలి. మన దగ్గర ఆల్రెడీ కిచెన్లో ఉంటుంది కదా సీజర్. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చండి సీజర్కి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది, పిల్లలకైతే భలే నచ్చుతాయండి ఈ స్నాక్స్. మీరు స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. క్రిస్పీగా టేస్టీగా ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటాం కాబట్టి ఆ ఫ్లేవర్తో ఇంకా బాగుంటాయి, పుల్ల పుల్లగా కారం కారంగా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా కూడా అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోతుంది. ఇది పిల్లలకు కనుక చూపించారనుకోండి, పిల్లలైనా ఈజీగా కట్ చేస్తారు, అంత సింపుల్గా అయిపోతుంది. చేయడం చాలా ఈజీ. నేను ఇక్కడ 2 ముద్దలు చేశాను కదా, ఒకటి అయిపోయాక ఇంకొకటి కూడా అలానే కట్ చేసుకుంటున్నాను. ఇవి ఒకదానికొకటి ఏమి అతుక్కోవండి, ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం ఇలా సీజర్తో చేయడం వల్ల షేప్ అనేది కూడా కొంచెం డిఫరెంట్గా భలేగా ఉంటుంది చూడడానికి కూడా. చూడండి, ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కదా. మనము దీంట్లో నెయ్యి వేసాం కాబట్టి ఒకదానికొకటి అంటుకోవన్నమాట. నెక్స్ట్ స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. ఇలా కొంచెం పిండి వేస్తే ఇలా పైకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ పైకి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అందులో ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయొద్దు. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దండి, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అవి కొంచెం పచ్చితనం పోయాక వాటంతట అవే విడిగా అవుతాయండి. అప్పుడు అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి ఫ్రై అవ్వడానికి, ఎందుకంటే మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మాత్రమే వీటిని తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లోకి ఈ విధంగా తీసుకోవాలి. ఈ చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది. ఇలా మంచి కలర్ వచ్చాక మాత్రమే తీయండి. అప్పుడే మనకు క్రిస్పీగా, లో ఫ్లేమ్లో ఫ్రై చేసాం కాబట్టి క్రిస్పీగా లోపల గుల్లగా భలే ఉంటాయి టేస్ట్ కూడా. ఇప్పుడు అవి తీసి ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా అలానే వేసుకోవాలి. నాకైతే ఇక్కడ 2 సార్లకే వచ్చేసిందండి, నేను కొంచెం పిండితో చేశాను కాబట్టి. వీటిని కూడా సేమ్ అలానే ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. వీటిని వేయించుకోవడానికే కొంచెం టైం పడుతుంది, కానీ చేయడం కూడా చాలా ఈజీ అండి. తక్కువ టైంలో సింపుల్గా అయిపోయే స్నాక్ రెసిపీ. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక వేడిగా ఉన్నప్పుడే మనం ఆల్రెడీ మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను దీంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకోవడం వల్ల వాటికి ఈజీగా పట్టుకుంటుంది. సో అందుకని ఇలా మసాలా పొడి వేసేసి వీలైతే ఇలా స్పూన్తో కలపండి. ఒకవేళ స్పూన్తో కనుక రాలేదనుకోండి, మీరు కావాలంటే చేయితో అయినా కలుపుకోవచ్చు. వేడిగా ఉంటాయి కాబట్టి చేయి పెట్టలేము కాబట్టి ఇలా బౌల్తో అయినా కలిపేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం అంతా పట్టించాక చాలా బాగుంటాయండి అసలు, పుల్ల పుల్లగా టేస్ట్ అయితే. చూడండి ఎంత గలగల క్రిస్పీగా వచ్చాయో, మీకు ఆల్రెడీ సౌండే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయి అనేది. ఇవి పూర్తిగా చల్లారాలి. చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో కనుక స్టోర్ చేశారనుకోండి, 1 మంత్ వరకు అన్నీ తినేయచ్చండి. అదే టేస్ట్, అదే ఫ్లేవర్, అదే క్రిస్పీనెస్తో ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి మీ ఇంట్లో తప్పకుండా చేసి పెట్టండి. స్పైసీగా ఇష్టపడే పిల్లలకైతే ఎంతో నచ్చుతాయండి, చాలా బాగుంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి, ఎప్పుడు మనం మురుకులు మినప్పిండితో చేస్తాము, అలా కాకుండా పప్పును కుక్కర్లో ఉడికించి ఇలా చేశారంటే ఎక్స్ట్రా క్రిస్పీగా, టేస్టీగా, భలే రుచిగా ఉంటాయి. కాబట్టి ఇవి కూడా తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ రౌండ్గా ఉన్నవి తీసుకున్నానండి, పగిలిన పప్పు కాదు, ఈ పప్పు తీసుకోండి. ఒక కప్పు పప్పు తీసుకున్నాక దాన్ని ఇప్పుడు ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. పప్పులో డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు ఇలా శుభ్రంగా కడుక్కొని ఆ వాటర్ తీసేసుకోవాలి. వాటర్ మొత్తం తీసేసి మళ్ళీ పప్పును తీసుకొని మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వస్తే మీడియం ఫ్లేమ్లో సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. నేను ఇక్కడ విజిల్ పోయాక చూపిస్తున్నాను చూడండి, 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ వాటర్ అందులో ఇంకొంచెం ఎక్కువ పోయాలి అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ పప్పు మెత్తగా ఉడికించుకున్నాను. మీరు ఇంత ఉడికించుకోవద్దంటే ఇంకొక విజిల్ తక్కువ పెట్టేసుకోండి. ఇలా ఉడికించుకున్నా కూడా మనం గ్రైండ్ చేసుకోవాల్సిందే. మామూలుగా కొద్దిగా పలుకుగా ఉన్న గ్రైండ్ చేసుకోవాలి, ఇలా మెత్తగా ఉడికించుకున్నా కూడా గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి సపరేట్గా పెట్టుకుందాం. ఎందుకంటే ఇది కంప్లీట్గా చల్లారాలి, మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి కంప్లీట్గా చల్లారాలి. మీరు అనుకుంటుండొచ్చు ఇంత మెత్తగా అయింది కదా మళ్ళీ గ్రైండ్ చేయడం ఎందుకని, మనము మురుకులు కదా చేసేది, సో ఎక్కడ పలుకులు అనేది లేకుండా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చల్లారినాక ఇప్పుడు దీంట్లోని ఒక సగం వేసుకుంటున్నాను జార్లోకి. మొత్తం అంతా ఒకేసారి వేయొద్దండి, ఎందుకంటే తిరగదు కాబట్టి. ఇలా కొంచెం వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకులు అనేది అస్సలు ఉండొద్దండి, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బేసన్లోకి వేసేసుకోవాలి. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నామో. ఇలా మొత్తం వేసుకున్నాక మిగిలింది కూడా ఉంది కదండి, అది కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. మరీ వాటర్ ఎక్కువ వేసుకొని లూజ్ చేశారనుకోండి పిండి మనకు బియ్యం పిండి అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం వాటర్ వేసుకొని మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ఇక్కడ ఈ కప్పుతో మనం మినపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 3.5 కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. బియ్యంని కొంచెం కడిగి ఆరబెట్టేసుకొని గిర్నీకి పట్టించేసుకుంటే మనకి పిండి అనేది ఈజీగా వచ్చేస్తుంది. నేను ఇక్కడ రేషన్ బియ్యంతో చేస్తున్నాను. 3.5 కప్పులు అంటే దాదాపు హాఫ్ కేజీ వరకు ఉంటుందండి పిండి, కరెక్ట్గా చెప్పాలంటే. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూను వామును ఇలా చేయితో నలిపి వేసుకోవాలి. మనం కారం కూడా ఏమీ వేయమండి దీంట్లో, ఓన్లీ వామ్ ఫ్లేవరే ఉంటుంది. అలాగే 2.5 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు మీకు నచ్చినన్ని వేసుకోవచ్చండి, తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తినని వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. 2 టీ స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇప్పుడు అందులో పిండిని బాగా కలుపుకోవాలి. మినప్పప్పు దాంట్లోనే పిండిని బాగా కలిసేలాగా ఫస్ట్ అయితే ఇలా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బియ్యం పిండి మినప్పప్పు పిండి రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాకనే మనం కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ముందుగానే వాటర్ వేయొద్దు, ఎందుకంటే పిండి లూజుగా అయిపోతుంది కాబట్టి.
ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ను వేసుకుంటూ మనకు ఎంతవరకు అవసరమో అంతే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసి కలిపేయొద్దు, ఎందుకంటే వాటర్ ఎక్కువ వేసారనుకోండి పిండి కొంచెం లూజ్గా అయిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది. చూపిస్తున్నాను కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలి. మరీ లూజ్గా ఉండదు, అలానే మరీ గట్టిగా ఉండొద్దండి. గట్టిగా ఉంటే మనము ఒత్తుకోవడానికి కష్టం అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను, వేడి వేడి ఆయిల్ను ఇలా వేసుకోవాలి. ఇలా పిండి కంప్లీట్గా కలుపుకున్నాకనే వేసుకోవాలండి. అలాగే వెంటనే చేయి పెట్టకుండా సైడ్ నుంచి ఇలా తీసుకొని ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక మనకు కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు దీనిపైన కొంచెం వాటర్ ఈ విధంగా అప్లై చేసుకోవాలి, ఎందుకంటే మినప్పిండి కదా తొందరగా తడియారిపోయినట్టు అవుతుంది కాబట్టి ఇలా వాటర్ అప్లై చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము మురుకులు ఒత్తుకోవడానికి మిషన్ని తీసుకున్నానండి. నేను ఇలా హోల్స్ ఉన్నది తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం చిన్నగా ఉన్నది తీసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం పెద్దగా ఉన్నదైనా తీసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని టైట్ చేసుకోవాలి, లూజ్ అనేది ఉండకుండా టైట్ చేసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకుంటే పిండి అనేది అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దాంట్లో ఏమీ ఉండకుండా మనం ఒత్తుకున్నప్పుడు ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి పిండి ఎంతవరకు పడుతుందో అంత ముద్దను తీసుకోవాలండి. మీకు కొంచెం ఇక్కడ గట్టిగా అనిపిస్తే లైట్గా వాటర్ అప్లై చేసుకోవచ్చు, లేదు లూజ్గా అనిపించింది అనుకోండి పొడిపిండి కలుపుకోవాలి, కానీ లూజ్గా చేయొద్దు, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. మినప్పప్పు కదా, ఆయిల్ ఎక్కువ పీల్చొద్దు అంటే కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది కలుపుకోవాలి. ఇలా మరీ నిండుగా పెట్టుకోవద్దండి, కొంచెం ఈ విధంగా పెట్టుకున్నాక దానిపైన అది మిషన్ పెట్టేసుకొని ఇప్పుడు ఇది తడారిపోకుండా మీరు ఇలా ప్లేట్ అయినా పెట్టుకోండి, లేదంటే ఒక తడి క్లాత్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని ప్లేట్లోకి ఒత్తుకుంటున్నానండి. మనం ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ హీట్ అవ్వగానే వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవి ప్లేట్కి నేను ఆయిల్ కానీ ఏమీ అప్లై చేయలేదండి, ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనకు ఒక వాయికి సరిపోను ఒత్తేసుకుంటున్నాను. నేనైతే 4 వేస్తాను కాబట్టి ఇక్కడ 4 ఒత్తేసుకొని పెట్టుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకు పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. మురుకులకు తెలుసు కదా ఎలా హీట్ అవ్వాలో. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా హీట్ అయ్యాకే మనము వీటిని ఒక్కొక్కటిగా జస్ట్ ఇలా చేతితో తీసుకొని వేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుంది. మనకు ప్లేటుకు కూడా ఎక్కడ అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. వేసిన వెంటనే గరిటె పెట్టి అస్సలు తిప్పొద్దండి, కొంచెం ఒక నిమిషం పాటు అలాగే ఉంచేసేయాలి. పైన కొంచెం నురుగు తగ్గినాక ఇలా రెండో వైపుకు తిప్పేసుకోవడమే. ఇలా తిప్పుకున్నాక ఇప్పుడు ఇవి వేగేలోపు మనము ఇంకొక వాయికి కూడా రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇంకొక వాయికి సరిపోను 4 ఒత్తేసుకుంటున్నానండి. సేమ్ ఇదివరకు లాగానే సేమ్ అదే ప్లేట్లో ఒత్తేసుకుంటున్నాను. మనకు ప్లేటుకు ఎక్కడ పిండి కూడా అంటుకోలేదు చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. అసలు అతుక్కుంటుంది అనే ప్రాబ్లమే లేదు. అంతలోపే మనకు మురుకులు కూడా వేగిపోతున్నాయి. ఈ మినపప్పు తొందరగా కలర్ రావండి, కొంచెం లైట్ కలర్లోనే ఉంటాయి, అందుకని ముందుగానే తీసేసుకోవాలి. ఇవి తీసినాక ఇంకొంచెం కలర్ వస్తాయి.
ఇలా ఒక స్టెయినర్లోకి తీసుకొని ఆయిల్ కంప్లీట్గా పోయాక ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. నెక్స్ట్ వాయి కూడా అలానే వేసేసుకోవాలి. ఇలా మనము ముందుగానే వేసి పెట్టుకున్నాం అనుకోండి, పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది, మనకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అయిపోదు అనమాట. కాబట్టి ఇలా మనకు అది వేగేలోపు ఇంకొక వాయికి వేసి పెట్టేసుకోవడమే. ఇవి కూడా మంచి కలర్లోకి వచ్చాక చూడండి, ఇలా ఆయిల్ నుంచి తీసేసి బౌల్లోకి వేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయి. తీసినప్పుడు ఒక కలర్ ఉన్నాయి, తర్వాత ఒక కలర్కి వచ్చాయి కదా. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. పిల్లలకు స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇవి నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో పెట్టుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి, వెన్నలాగా ఉంటాయండి నోట్లో పెట్టుకుంటే అంత బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఉంటే పిల్లలకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటాయండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి పాలకాయలండి. పాలకాయలంటే అందరికీ తెలియదు, కొంతమందికే తెలుసు. చాలా బాగుంటాయి. వీటిని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ దేనితోటైనా కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అన్నీ ఒకే దాంతో చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్తో చూపిస్తున్నానండి. చిన్న టీ గ్లాస్తో 2 కప్పుల బియ్యం పిండి వేసుకుంటున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. కరెక్ట్గా మెజర్ చేసుకుంటే మీకు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో నేను ఈ గ్లాస్తో చేసుకుంటున్నాను. మీరు కొంచెం ఎక్కువ చేసుకోవాలనుకుంటే కొంచెం పెద్ద సైజ్ గ్లాస్తో కూడా చేసుకోవచ్చు. ఈ బియ్యం పిండిలోకి ఇప్పుడు నెక్స్ట్ మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ వామను ఇలా చేతిలో వేసుకొని నలిపి వేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, జస్ట్ వామ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను నువ్వులు వేసుకోవాలి. నువ్వులు టీ స్పూనే వేసుకోవాలని లేదండి, మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. నేనైతే ఒక టీ స్పూన్ మాత్రమే వేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్పూన్తో ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అలాగే క్రిస్పీగా గుల్లగా వస్తాయి. సో అందుకని మరీ ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని ఇప్పుడు ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రఫ్ చేసుకుంటూ పిండి మొత్తానికి నెయ్యి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి మనం ఏ గ్లాస్తో పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో పాలు తీసుకోవాలి. మనం పిండి 2 గ్లాసులు తీసుకున్నాం కదా, సేమ్ క్వాంటిటీలో పాలు కూడా 2 గ్లాసులు తీసుకోండి. మీరు కప్పు కానీ గిన్నె కానీ ఏ తీసుకున్నా దాంతో కరెక్ట్గా కొలుచుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ పాలను ఒక మరుగు రానివ్వాలి, మరగాలన్నమాట. చూడండి, ఇలా మరగడానికి వచ్చాయి కదా. ఇప్పుడు ఈ టైంలో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని పాలల్లోకి వేసేసుకోవాలి.
ఇలా మొత్తం వేసేసుకొని పట్టుకొని ఒకసారి పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఫ్లేమ్ని మాత్రం. ఇలా పెట్టేసుకొని బాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోవాలి. మరి పాలు ఎక్కువ వేయొద్దు, పిండి ఎక్కువ వేయొద్దండి, ఈక్వల్గా తీసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక నిమిషం పాటు బాగా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారాలన్నమాట. చల్లారడం కోసం ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇవి పొద్దున చేసి పెట్టేసుకొని మనం ఖాళీ ఉన్న టైంలో మధ్యాహ్నమైనా చేసుకోవచ్చండి. పూర్తిగా చల్లారినాకనే చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ఇలా చల్లారిపోయిన పిండిని బాగా మెదుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే మనకు ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. చెయ్యికి మనం ఎలాంటి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ పెట్టుకోలేదు, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి. ఇలా ముద్దలాగా చేసుకున్నాక ఇప్పుడు కొంచెం చెయ్యికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. మరి పెద్దగా చేయొద్దండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం పిండి తీసుకొని చిన్నగా చేయాలి. చిన్నగానే ఉంటాయి ఈ పాలకాయలు. సో అందుకని చాలామంది ఈ పాలకాయలు ఆయిల్లో వేస్తే పేలుతాయి అంటారండి. కాబట్టి నాకైతే ఇక్కడ ఏం పేలలేదు. ఒకవేళ మీకు అలాంటి డౌట్ కనుక ఉందనుకోండి, నేను పాలు మరిగించాను కదా, అలా మరిగించకుండా డైరెక్ట్ పాలలో పిండి కలిపేసుకోండి. అసలు వేడి చేయని అవసరం లేకుండా పిండిలో పాలు పోసి చపాతీ పిండిలాగా కలిపేసుకోండి, సరిపోతుంది. అలా అయినా వస్తాయి, కాకపోతే మనం ఇలా మరిగించి వేయడం వల్ల ఇంకాస్త క్రిస్పీగా వస్తాయి. చూడండి, నేను అన్ని బాల్స్ రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాం. వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువ లాగదండి. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, లేదంటే గరిటెలోకి వేసుకొనన్నా నెమ్మదిగా ఆయిల్లో వదలండి. ఒకేసారి ఎక్కువ వేయకండి. స్టార్టింగ్ కొన్ని వేసి చూడండి, అవి మీకు పేలుతాయి అని డౌట్ ఉంటే దూరం ఉండండి వేసినాక. ఇక్కడైతే పేలలేదండి. వీటిని వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా కొంచెం ఆగి ఒక 1 మినిట్ తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. అలా వచ్చే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవడమే. చూడండి, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, క్రిస్పీగా కూడా వస్తాయండి ఇవి. చాలా బాగుంటాయి అసలు. ఒక్కసారి చేసి మీరు స్టోర్ చేసుకుంటే పిల్లలు అయితే టీవీ చూస్తూ అలా తినేస్తారు, అంత బాగుంటాయి. మనమైనా తినేస్తాము. సో ఇలానే మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకోవడమే. నాకైతే 2 సార్లకే అయ్యిందండి పిండి, నేను కొంచెం చేశాను కాబట్టి. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఈ సౌండ్ చూస్తేనే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. చాలా బాగుంటాయి కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకు చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి చాట్ రెసిపీ అండి. ఇది బయట బండి మీద అమ్మే బఠానీ చాట్ని ఇంట్లోనే హెల్దీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బఠానీ ఒక్కటి ఉంటే చాలండి, బఠానీ చాట్ని చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు బఠానీ తీసుకున్నానండి. నేను ఇక్కడ గ్రీన్ బఠానీ తీసుకున్నాను. మామూలుగా బఠానీ చాట్ అంటే వైట్ బఠానీతోనే చేస్తారు, కానీ నేను ఇక్కడ ఇప్పుడు గ్రీన్ బఠానీతో కూడా చూపిస్తాను. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో వైట్ బఠానీతో చేశాను, మీరు కావాలంటే అది కూడా చూడండి. ఇప్పుడు దీన్ని నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. ఒక 12 గంటలన్నా నానబెట్టుకోవాలి బఠానీని. 12 గంటల తర్వాత ఒక కుక్కర్ తీసుకొని వాటర్ లేకుండా బఠానీ మాత్రమే వేసుకోవాలి అందులోకి. అలాగే ఒక ఆలును, పెద్ద ఆలును పైన పీలప్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒకటి సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఆలు వేయడం వల్ల ఈ చాట్కి మరింత టేస్ట్ ఉంటుంది. బయట వాళ్ళు కంపల్సరీగా ఆలు వేస్తారు. ఇప్పుడు ఇవి మునిగే వరకు వాటర్ పోసుకొని ఇలా పోసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే కొంచెం సాల్ట్, కొద్దిగా ఆయిల్, పొంగకుండా ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. బఠానీ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మీరు ఒకవేళ 5 విజిల్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూసి ఉడకకపోతే ఇంకొక విజిల్ కూడా పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ 5 విజిల్ పెట్టాను. 5 విజిల్ల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఒక బఠానీ తీసి చూస్తే తెలిసిపోతుంది. చూడండి, ఇలా తీసుకొని చూస్తే ఇలా సాఫ్ట్గా అవ్వాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఒకవేళ మీకు గనక ఉడకలేదనుకోండి ఇంకొకటి 2 విజిల్స్ పెట్టుకోండి. ఇప్పుడు బఠానీ రెడీ అయిపోయిందిగా. దీన్ని నేను ఇక్కడ స్మాషర్తో ఇలా చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకోండి. ఒకవేళ మిక్సీలో వేసుకోవాలనుకుంటే మాత్రం మొత్తం వేసుకోవద్దండి. ఒక 70% వరకు గ్రైండ్ చేసుకొని మిగతాది బఠానీ అలానే ఉంచాలి. ఎందుకంటే చాట్కి మనకి బఠానీ కనిపించాలి కాబట్టి నేను ఇలా స్మాషర్తో మెత్తగా చేసుకున్నాను. మీరు కావాలంటే పప్పు గుత్తితో అయినా చేసుకోవచ్చండి, దాంతో అయినా ఇలానే వస్తుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందిగా, దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. కొంచెం అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలండి. అది వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి ఒక ఉల్లిపాయను, మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే తొందరగా ఉడకడానికి ఇలా వీలైనంత చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా ఉడికించుకోవాలి. కొంచెం సాఫ్ట్గా అవ్వాలి, అలాగే పచ్చివాసన అనేది పూర్తిగా పోవాలి. కాబట్టి అలా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక 2-3 పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం టైం పడుతుంది, కానీ మెత్తగా కుక్ అవుతుంది. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఉల్లిపాయ ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యాక దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇలా వేసుకొని ఒకవేళ మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక లేకపోతే అల్లంని వెల్లుల్లిని కూడా కొంచెం క్రష్ చేసి వేసుకోండి, సరిపోతుంది. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత ఇది మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి 2 మీడియం సైజ్ టమాటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా అవ్వాలండి, ఇలా ముక్కలుగా కనిపించొద్దు. చాలా సాఫ్ట్గా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గుజ్జులాగా రావాలన్నమాట. ఇలా అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి కారం మాత్రం చూసుకొని వేసుకోండి. ఇది కొంచెం స్పైసీగానే ఉండాలి కాబట్టి మీ ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇవన్నీ కొంచెం మసాలాలు బాగా పట్టినాక ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి మనం ఆల్రెడీ బఠానీ ఉడికించి రుద్ది పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, మనం గ్రీన్ బఠానీ వేసినందుకు కొంచెం గ్రీన్ కలర్లో ఉంది, అదే వైట్ బఠానీ అయితే వైట్ కలర్లో ఉంటుంది. ఈ మసాలా ఈ బఠానీ అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక చూడండి, మనకు కొంచెం గట్టిగా ఉందిగా కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. 1-1.5 గ్లాస్ వేసుకున్నానండి. దీంట్లో కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఉడికించుకోవాలి కాబట్టి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, ఉప్పు వేయలేం కదా కాబట్టి ఉప్పు వేసుకొని ఒక 7 నుంచి 8 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగుకు ఇలా పట్టేస్తుంది. చూడండి, ఉడకడానికి వచ్చింది కదా. ఈ టైంలో కూడా ఒకసారి మూత తీసి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 8 నిమిషాలన్నా పడుతుందండి. ఒక 8 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా దగ్గర అవుతుంది, మనకు చిక్కగా అవుతుంది అనమాట. గ్రేవీ కూడా ఇలా చిక్కగా అవుతుంది. ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉండాలండి, మరీ లూజ్గా ఉండదు, అలానే మరీ చిక్కగా ఉందనుకోండి మనం తినేటప్పుడు ఇంకా చిక్కబడుతుంది. అలాగే దీంట్లోకి కొద్దిగా చాట్ మసాలా అలాగే కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనకు చాట్ అనేది రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ మాత్రం ఈ విధంగా ఉండాలి, చూసుకోండి. ఇది చల్లారినాక తింటే అస్సలు బాగోదండి, వేడివేడిగా ఉన్నప్పుడే తినాలి. ఒకవేళ మళ్ళీ తినాలి తర్వాత అంటే మళ్ళీ కొంచెం వేడి చేసుకొని తినాలి, కానీ చల్లగా అయితే తినలేము. చూడండి, నేను వేడి వేడిగా సర్వ్ చేస్తున్నాను ప్లేట్లోకి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా స్పెషల్గా చేసి పెట్టారనుకోండి, హ్యాపీగా తినేస్తారు, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కార్న్స్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే సేవ్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు, లేదంటే సమోసా కూడా క్రష్ చేసి వేసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను, ఇలా సన్నగా కట్ చేసుకున్నవి. నెక్స్ట్ దీనిపైన కొంచెం టమాటా ముక్కలు కూడా పెట్టుకుంటున్నానండి. ఇది మీకు ఆప్షనల్, ఒకవేళ ఇష్టం ఉంటే వేసుకోండి. మామూలుగా మనకు బయట చాట్లో అయితే ఇవన్నీ పెడతారు. అలాగే లెమన్ పిండేసుకొని నెక్స్ట్ దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, వేడి వేడిగా ఇలా చాట్ తిన్నారంటే మనకు బయట కొనే పనే ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో మన చేతులతో మనం ఇంట్లో చేసుకొని తిన్నామంటే ఇంకొంచెం ఎక్కువే తింటాం కదా, పిల్లలకు కూడా హెల్దీ కదండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.